ప్రతి తప్పుకి jagan ని టార్గెట్ చేయడం, ఆ తర్వాత ఆ తప్పులో jagan పాత్ర ఉందన్న నిజాల్ని బయట పెట్టలేకపోవడం ద్వారా తెలుగుదేశం పార్టీ గత మూడేళ్లుగా అనవసరమైన తప్పిదాలు చేసింది. అందులో భాగమే రాజధాని భూములలో అగ్ని ప్రమాదాల దగ్గర నుంచి, మద్యం సిండికేట్ల వ్యవహారం నుంచి, రైలు తగలబెట్టిన వ్యవహారం నుంచి, పుష్కరాల్లో తొక్కి తొక్కిసలాటకు కావచ్చు, అన్నిటికీ కూడా వెనకాల ఎవరి హస్తం ఉంది అనేటువంటిది పరోక్షంగా ప్రారంభించి ఆ తర్వాత jagan వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారన్నటువంటి మాటల్ని ప్రచారంలోకి తెస్తే దాని మీద దర్యాప్తులు చేస్తే ఆ దర్యాప్తు అధికారులు ఎవరు jagan పాత్ర లేకపోతే వాళ్ళ పార్టీ పాత్ర తేల్చకపోవడం వల్ల అది కాస్త నెగిటివ్ అయ్యి ప్రతిదానికి jagan మీద ఎందుకు ఏలెత్తి చూపెడతారు, మీరు అసలు వాళ్ళని ఎందుకు పట్టుకోలేరని ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి రాజుకుంది. అది తెలుగుదేశం శ్రేణులకు కాకపోవచ్చు కానీ తటస్థులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా నెగిటివ్గా ఫీల్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఈ మధ్యన తప్పిదాన్ని కనిపెట్టినట్టుంది. అందుకనే క్రమంగా jagan మీద ఏకంగా విమర్శలు తగ్గించుకుంటూ ఇష్యూ బేస్డ్ మీద మాట్లాడుకుంటూ వస్తుంది. కానీ ఈ లోపుగా గతంలో వాళ్ళు చేసిన తప్పు వల్ల అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు పక్కన పబ్లిక్లో కావచ్చు అన్యాయంగా టార్గెట్ చేస్తున్నారన్నటువంటి ప్రచారం రావడం వలన లేదా అతని మీద ఒక సింపతి క్రియేట్ అయింది. ఆ సింపతినే మనకి సోషల్ మీడియాలో చూస్తే jagan గురించి పెట్టేటువంటి ఏ పోస్ట్ అయినా లేదా jagan గురించి మాట్లాడేటువంటి మాటలకి పాజిటివ్ ఎక్కువ అవుతుంది. ఇంకోటి, Telugu Desam party I T cell down dull అవటం, వైసీపీ IT cell అగ్రెసివ్గా ముందుకెళ్ళడం, తెలుగుదేశం IT cell వాళ్ళందరూ కూడా jaganని తీవ్రంగా దుర్భాషలాడడానికే పరిమితం అయితే ఇటు వీళ్ళు దానికి కౌంటర్ చేస్తూ రావడంతో క్రమంగా పరిస్థితిలో మార్పు వచ్చింది. అభివృద్ధి గురించి ప్రచారం చేయాల్సినటువంటి తెలుగుదేశం IT cell దాన్ని సీరియస్గా తీసుకెళ్ళలేకపోయింది. దీంతో jagan చేసినటువంటి విమర్శలే నిజమని నమ్మే పరిస్థితికి సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు జరిగిపోతున్నటువంటి ప్రచారం. ఈ నేపథ్యంలో కొంత తెలుగుదేశం పార్టీ వాళ్ళ సానుభూతి పరులందరూ కూడా jaganని తగ్గించినా కూడా ప్రస్తుతానికైతే jagan హవా సోషల్ మీడియాలో తటస్థుల్లో బాగానే కంటిన్యూ అవుతుంది. కాకపోతే అది ఓటర్లుగా ఓట్లుగా కన్వర్ట్ అవుతాయా లేదా అన్నటువంటిది రెండేళ్ల తర్వాత తేలాల్సినటువంటి విషయం.